నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. కోరుట్ల kalvagadda ప్రాంతంలో ఉన్న ఈ అద్భుతమైన మెట్ల బావిని పరిశీలిద్దాం. ఇది నిర్లక్ష్యానికి గురైందని స్పష్టంగా తెలుస్తూ ఉంది. దీన్ని ఈ ప్రాంతంలో కోనేరుగా పిలుస్తూ ఉన్నారు, కానీ ఇది ఒక మెట్ల బావి. ఈ మెట్ల బావిని ఇంతకుముందు పునరుద్ధరించినప్పుడు పైకప్పుకు సిమెంట్తో స్లాబ్ వేసినట్టు తెలుస్తోంది. దీంతో పాటుగా ప్రహరీ గోడ కూడా ఉంది, కానీ కూలిపోయింది ప్రస్తుతానికి. ఇక్కడ ఒక గార్డ్ రూమ్ లాంటిది ఉంది బావి పైన. పూర్వకాలంలో ఎవరైనా వస్తే పరిశీలించడానికి అయి ఉంటుంది. ఇక్కడ నుంచి బావి యొక్క పూర్తి వ్యూ కనిపిస్తుంది మనకు. లోపలికి ప్రవేశించే మెట్ల దగ్గర నుంచి మనకి కింది వరకు మొదటి అంతస్తు కూడా పూర్తిగా కనిపిస్తుంది. బావిలో దిగే క్రమంలో మనకి ఎడమవైపు ఒక భీంపై శాసనం కనిపిస్తుంది. ఈ శాసనం కన్నడలో ఉంది. మూడు వైపులా రాసి ఉంది. ఒకవైపు పైన స్లాబ్తో క్లోజ్ చేశారు. ఇది మొదటి సోమేశ్వరి కాలం నాటిదని తెలుస్తా ఉంది. ఇది కన్నడ శాసనం. రాష్ట్రకూట పరిపాలకుడు ఈ ప్రాంతంలో రట్టమార్తాండ జినాలయకు మరమ్మతులకు, పూజలకు, నైవేద్యాలకు భూదానం ఇచ్చినట్టు ఈ శాసనం ద్వారా తెలుస్తా ఉంది. ఈ రాష్ట్రకూట పరిపాలకునికి లత్తలూరి పురధీశ్వర సువర్ణ గరుడధ్వజ బిరుదులున్నట్లు శాసనంలో పేర్కొన్నారు. ఈ బిరుదులు పొలవాస రాజులకు సంబంధించినవి. కావున ఈ పొలవాస రాజులే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినట్టు తెలుస్తూ ఉంది. ఈ మెట్ల బావిని కూడా వారే నిర్మించినట్టు చరిత్రకారుల అభిప్రాయం. కోరుట్లలోని రత్త మార్తాండ జినాలయం ప్రస్తుతం మహాదేవ స్వామి ఆలయంగా మార్చబడింది. కోరుట్ల అసలు పేరు కోరువట్టుగా ఈ శాసనంలో పేర్కొన్నారు.
జైన ధర్మంలోని క్రానూరు గణ మరియు తింత్రిణి గచ్చ శాఖలకు చెందిన కోరువట్టు గోష్ఠి అనే శాఖకు సంబంధించి ఇక్కడ సమావేశాలు, కార్యక్రమాలు జరిగేవని, అందుకే ఈ ప్రాంతానికి కోరువట్టు అని పేరు వచ్చినట్టు ఈ శాసనం ద్వారా తెలుస్తూ ఉంది. కోరుట్ల ఒక జైన క్షేత్రంగా విలసించినట్టు మనకు అర్థమవుతుంది. ఈ మెట్ల బావి చుట్టూ వరండా, వరండా పైన రాతి పైకప్పు ఉంది. స్తంభాలకు కూడా పెద్ద అలంకరణ ఏమీ లేదు. రాత్రి వేళల్లో ఇక్కడకి రావడానికి లేదా ఇక్కడ నుంచి నీరు తీసుకెళ్ళడానికి వెలుగు కోసం ఇక్కడ దిగుట్లు, దీపాలు పెట్టుకునే దిగుట్లను కూడా నిర్మించారు. ఇక్కడ ఒకవైపు నుంచి ఇంకోవైపు వెళ్ళడానికి రాతి స్లాబ్ ఉపరితలాన్ని నిర్మించారు. ఇది చూడవచ్చు, ఇక్కడ స్తంభాలపై చెక్కడాలు. గార్డ్ రూమ్ కింద ఒకటి లలాట బింబంగా ఒక విగ్రహాన్ని చెక్కారు, పెట్టారు, కానీ అది స్పష్టంగా లేదు. బావిని పూర్తిగా కిందికి వెళ్ళి పరిశీలిస్తే చుట్టూ నాలుగు వైపులా స్టెప్స్ ఏం లేవు, ఒకే వైపు నుంచి కిందికి దిగేంత ఉంది. కింద వరకు ఇంకా లోతు ఉండవచ్చు. కింద నుంచి చూస్తే మనకి రాళ్ళు పేర్చిన స్లాబ్ కనిపిస్తూ ఉంది. మొదటి అంతస్తు, ఆ పై అంతస్తు. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.